విద్యార్థులు క్రీడల్లో రాణించాలంటే పట్టుదలతో సాధన చేయాల్సిన అవసరం ఎంతగానో ఉందని కర్నూలు నగరపాలక సంస్థ మేయర్ బివై రామయ్య అన్నారు. జిల్లా స్థాయి ఫ్లోర్ బాల్ ఎంపిక పోటీల్లో శుక్రవారం అవుట్డోర్ స్టేడియంలో కార్పొరేటర్లు దండు లక్ష్మీకాంతరెడ్డి, విక్రమ్ సింహారెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ, నూతన క్రీడల ద్వారా అవకాశాలు మెండుగా ఉన్నాయని, తద్వారా వ్యాయామం ఉపాధ్యాయులు క్రీడలను ప్రోత్సహించాలని సూచించారు. తల్లిదండ్రులతో పాటు క్రీడల్లో విద్యార్థులను ప్రోత్సహించడంలో వ్యాయామం ఉపాధ్యాయుల పాత్ర ఎంతగానో ఉందన్నారు. అనంతరం కార్పొరేటర్ లక్ష్మీకాంతరెడ్డి, విక్రమ్ సింహలు మాట్లాడుతూ, విద్యార్థులు చదువుతో పాటు క్రీడలను రాణించాలని కోరారు. క్రమశిక్షణతో ప్రతిరోజు సాధన చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర హ్యాండ్బాల్ సంఘం కోశాధికారి డాక్టర్ రుద్రారెడ్డి, జిల్లా ప్రైవేటు వ్యాయామం ఉపాధ్యాయుల సంఘం అధ్యక్షుడు చిన్నసుంకన్న, జిల్లా ఫ్లోర్ బాల్ సంఘం కార్యదర్శి ఈశ్వర్ నాయుడు, జిల్లా యోగా సంఘం ఉపాధ్యక్షుడు సాయికృష్ణ, వ్యాయామ ఉపాధ్యాయులు మాధవి, లక్ష్మి, శేషు, లక్ష్మణ తదితరులు పాల్గొన్నారు.
ఈ ఆడడానికి వచ్చినటువంటి ప్లేయర్స్కు మా అందరి ఆశీస్సులు మీకు. స్టేడియంలో అంటే ప్రపంచంలో కొత్త కొత్త ఆటలు వస్తున్నాయి. వాటన్నిటిని కూడా ఇక్కడ ఉన్నటువంటి వ్యా వ్యాయామ ఉపాధ్యాయులు అయితేనేమి, లేకుంటే ఇక్కడ ఉన్నటువంటి పి సెక్రటరీస్ అయితేనేమి, వాళ్ళకి ఇక్కడ ఇంట్రడ్యూస్ చేసి పిల్లలకు అర్థమయ్యేటట్టు వాటిని నేర్పించి పోటీలలో పాల్గొనేట్టు చేసి స్టేట్ మీట్లకు ఇన్ని మన రా దేశ దేశానికి జరిగే పోటీలకు తీసుకుపోతున్నారు. ముఖ్యంగా వాళ్ళ కృషి చాలా ఉంది. వాళ్ళందరినీ కూడా సరే మీరు బాగా దీంట్లో మీ ప్రావీణ్యతను కనపరిచి, అంటే దీంట్లో కూడా గోల్సేనా, మంచి గోల్స్ వేసి ఇక్కడ బాగా గెలిచిన టీంను మనం స్టేట్లో చెప్పిన మన ఈశ్వర్ చెప్పినట్లు మూడో తారీఖు ఇక్కడ పల్నాడు జిల్లా నర్సరావుపేటలో పోటీలు ఉంటాయి. బాగా ఆడి గెలవాలి మీరందరూ కూడా.
కార్యక్రమము ఇట్లాంటి కార్యక్రమాలు చాలా దానిలో మేము కూడా పాల్గొన్నాము. మాకు కూడా ఇట్లాంటి కార్యక్రమంలో పాల్గొనాలంటే చాలా ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు నాకు కూడా డిస్టిక్లో వైస్ ప్రెసిడెంట్గా, యోగా వైస్ ప్రెసిడెంట్గా ఇవ్వడం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. దాని దాని విషయంలో మా లక్ష్మీకాంత్ రెడ్డి అన్న గారికి, మా అవినాష్ గారికి, స్టేట్లో ఉన్న ప్రెసిడెంట్ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. మీరందరూ కూడా ఇక్కడ వచ్చిన పిల్లలందరూ కూడా ఈరోజు కాకపోయినా రేపైనా సరే గెలుస్తామని చెప్పి ఉత్సాహంతో ఇంకా ముందుకెళ్ళి ఇంకా ఇట్లాంటి గేమ్స్లలో చాలా కూడా పార్టిసిపేట్ చేసి ఉన్నత స్థాయిలో ఉండాలని చెప్పేసి మీ అందరి క్రీడాకారులకి ఎల్లవేళలా మా కాంతన్న కానీ, మా విక్రమన్న కానీ, మన నగర మేయర్ బివై రామయ్యన్న గారు కానీ, అవినాష్ అన్న గారు కానీ, ఈశ్వర్ కానీ, మేము కానీ అందరం ఫుల్ సపోర్ట్గా ఉంటాము. ఖచ్చితంగా పిల్లలని ఎంకరేజ్ చేసి డిస్కరేజ్ మాత్రం ఎక్కడే కానీ ఉండకూడదు. ఎంకరేజ్ చేస్తూనే పిల్లల్ని ఉన్నత స్థాయిలోకి తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు.
స్పోర్ట్స్ ఇంపార్టెన్స్ మీకు తెలుసు కదబ్బా? తెలుసా? ఎవరైనా చెప్తారా? స్పోర్ట్స్ కోటా ఉంటుంది తెలుసా మీకు?
తెలుసు కదమ్మా? స్పోర్ట్స్ కోటా ఉంటే నేను ఇవాళ ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఉండేవాడిని. ఎక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ ఉండేవాడిని. నేను రెండుసార్లు ట్రై చేశా. స్పోర్ట్స్ కోటా ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేపట్లో అంటే దీనికి చాలా ఇంపార్టెన్స్ ఉంది. సో మీరు ఏదైతే దీంట్లో పార్టిసిపేట్ అవుతున్నారో డెఫినెట్గా మీకంటూ సపరేట్ కోటా ఉంటుంది గవర్నమెంట్ లెవెల్లో. ఇదంతా తెలుసు కదా మీకు. కాబట్టి ఏదైతే మీకు ఈ సార్ వాళ్ళు నేర్పిస్తున్నారో, I think this is a new concept కదా సార్. ఈ ఫ్లోర్ బాల్ అనేది మాకు కూడా ఎప్పుడు ఐడియా లేదు. అప్పుడు చాలా అవకాశాలు వచ్చేప్పుడు, అవునా? మేము అదే గోళీలు ఆడి తెలుసా? గోళీలు ఆడారు ఎప్పుడు? బొంగరాలు ఎటువంటి ఆడినాం. కానీ ఇటువంటి కార్యక్రమం మాకు లేదు అప్పట్లో. ఏదో చేసాం అప్పుడు, సరిగా ఇది కుదరలేదు మనకి. కాబట్టి మీరందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం. అక్కడ మీరు సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాం పల్నాడు. సో ఖచ్చితంగా మీరు ఈ గేమ్కి ఒక ఆదరణ తీసుకురావాలి. Okay, all the best to you.
మరి మీ తల్లిదండ్రి దీనిలో ప్రోత్సహించటం, వాళ్ళు ప్రోత్సహించకపోతే మీరు ఇంత దాకా రాలేరు. ఖచ్చితంగా వాళ్ళను కూడా అభినందిస్తూ చదువుతో పాటు చదువుకు ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందో చదువుతో పాటు క్రీడలు కూడా అంతే అవసరం మనిషికి. క్రీడల వల్ల, ఒక ఆట వల్ల మన మనసు ఉత్సాహంగా ఉండటమే కాకుండా ఎప్పటికెప్పుడు ఎనర్జీ రీగెయిన్ చేసుకుంటాం, మంచి తెలివితేటలు, ఆరోగ్యంగా ఉంటాం. ఎప్పుడైతే మనం ఆరోగ్యంగా ఉంటామో అప్పుడు అన్ని పనులు కూడా సక్రమంగా జరుగుతాయి, చదువులో కూడా బాగా రాణిస్తాం. ఇది నిరంతర ప్రక్రియలాగా ఉండాలి, రోజు ప్రాక్టీస్ ఉండాలి. వాళ్ళ ఫ్లోర్ బాల్ ఆట మీకు ఇంట్రెస్ట్ ఉండి ఇంత దూరం వచ్చినారు. మరి చదువుకుంటూ అమ్మాయిలు అబ్బాయిలు ఇంత ఇంతమంది ఈ కొత్త గేమ్ మాకు తెలియదు వాస్తవంలో. చిల్లకట్ట లేదంటే బొంగరాలు అవి తెలుస్తాయి తప్ప కబడ్డీ ఆడేవాళ్ళం కబడ్డీ ఆడేవాళ్ళం ఖోఖో ఆడేవాళ్ళం. ఇప్పుడు అవన్నీ పాతగా అయిపోయినాయి, అన్నీ లేటెస్ట్గా వచ్చినాయి. దీంట్లో కర్నూలు టీం వచ్చింది అనగానే మిగతా వాళ్ళందరూ వైభవ వాళ్ళతో ఆడలేము లేరా స్వామి అన్నట్టుగా ఎదగాలని అందరికి కూడా ఆల్ the best తెలియజేస్తూ ఖచ్చితంగా మీరు ట్రోఫీతో తిరిగి వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.